ఓకేనా?
చేస్తారంట చేస్తారంట.
చేసేసే. ఏ మేస్త్రి ఎక్కడ? ఎంపీఆర్ సార్ మీ పేరు ఎక్కడ ఉండేది? హైదరాబాద్లో ఉంటావా? పని అన్నీ చేస్తావా? చేసేస్తావు మరి ఇప్పుడు చేసే ఆలస్యం అమృతం విషయం చేసి పడేయాలంతే. పని అనుకుంటే చేసేసేయాలంతే కదా.
ఆ, అదే అదే చాలా మంచిది అట్లా. ఎందుకంటే ఏదో అనుకున్నామంటే అది
ఎందుకంటే మనకు ఇది ఒక చక్రం, పోతున్న కొద్ది పనులు వస్తూనే.
ఇంట్లోకి మూడు పైపులు వస్తే వర్షం ఉంది.
వర్షం పడితే మళ్ళీ వీళ్ళకి ఇబ్బంది అవుతుందేమో. వర్షం అవుతుంది, వర్షం ఉంది ఈరోజు. ఇక్కడ ఎవరిని పంపిస్తున్నారు, పెడుతున్నారంటే ఎవరిని పంపిస్తారు? పంపించండి కొంచెము. మీకు లొకేషన్ అవి ఫొటోస్ షేర్ చేస్తాను. ఇక్కడ ఉండేది హైదరాబాద్లో ఉంటావా? పని అన్నీ చేస్తావా? చేసేస్తావు మరి ఇప్పుడు చేసే ఆలస్యం అమృతం విషయం చేసి పడేయాలంతే. పని అనుకుంటే చేసేసేయాలంతే కదా.
ఆ, అదే అదే చాలా మంచిది అట్లా. ఎందుకంటే ఏదో అనుకున్నామంటే అది
ఎందుకంటే మనకు ఇది ఒక చక్రం, పోతున్న కొద్ది పనులు వస్తూనే. కట్ చేయమని నేను చెప్పలేదు. ప్రూనింగే. When I when I say tree cutting, it is only pruning, it is not tree cutting. ఓకేనా?
చేస్తారంట చేస్తారంట.
చేసేసే. ఏ మేస్త్రి ఎక్కడ? ఎంపీఆర్ సార్ మీ పేరు ఎక్కడ ఉండేది? హైదరాబాద్లో ఉంటావా? పని అన్నీ చేస్తావా? చేసేస్తావు మరి ఇప్పుడు చేసే ఆలస్యం అమృతం విషయం చేసి పడేయాలంతే. పని అనుకుంటే చేసేసేయాలంతే కదా.
ఆ, అదే అదే చాలా మంచిది అట్లా. ఎందుకంటే ఏదో అనుకున్నామంటే అది
ఎందుకంటే మనకు ఇది ఒక చక్రం, పోతున్న కొద్ది పనులు వస్తూనే.
యాక్చువల్లీ మనకు ఇంతకుముందు అక్కడ ఉండే బుల్లెట్ ఉంది కదా, అది స్టార్టింగ్ అయిపోతుంది, అది దమ్ అయిపోయింది. అది అంటే ఇంట్లోకి మూడు పైపులు వస్తే వర్షం ఉంది, కొట్టేసి.
వర్షం పడితే మళ్ళీ వీళ్ళకి ఇబ్బంది అవుతుందేమో. వర్షం అవుతుంది, వర్షం ఉంది ఈరోజు. ఇక్కడ ఎవరిని పంపిస్తున్నారు, పెడుతున్నారంటే ఎవరిని పంపిస్తారు? పంపించండి కొంచెము. మీకు లొకేషన్ అవి ఫొటోస్ షేర్ చేస్తాను మీకు వాట్సాప్లో. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా షేర్ చేస్తాను
సార్, నేను నేను
సార్. నమస్తే, ఎట్లున్నారు? వీళ్ళే సార్ ఇది దీంట్లోనా? స్ట్రైట్ పోవాలా? పోలేదు ఆఫీస్కి ఈరోజు? ఇది పంపిద్దామని పంపిస్తున్నా నాకు
ఇదంతా తీసి పంపి శ్రవణ్ అన్న. ఇదంతా తీసి పంపి శ్రవణ్ అన్న.
లొకేషన్ అన్న. కాంటాక్ట్ నెంబర్ ఏంటి ఎవరిని?
అది ఇదంతా తీసి అన్నకు చెప్పేసి అన్న.
పని చేసి.
ఆశ ఆశ అమ్మ ఎవరు? ఇప్పటి నుంచి నువ్వే మాకు లీడర్. అందరు వినండి జరా మంచిగా. ఆయన రానమ్మా, నీకు నీకు ఆమెకి నీ నెంబర్ పెట్టిన ఏం పెట్టినా అరే అమ్మా ఎప్పుడు సిగ్గుపడుతున్నావు?
నువ్వేనా మేస్త్రి?
ఇది ఏంది ట్వంటీ ట్వంటీ ఫైవ్ మహిళలు ఉన్న దేశ ప్రధాని ఎవరు?
రైట్రా, అటు వా, సార్ దగ్గర ఉండు.
దేశ ప్రైమ్ మినిస్టర్ ఎవరు? అరే వీళ్ళందరినీ వీళ్ళందరికీ పోయింది రిజర్వేషన్. ఈ దేశం అంతా ఇప్పుడు మహిళలదే. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ వచ్చేది ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలదే. వీళ్ళు ఏం లేదు, వీళ్ళు ఇంట్లో ఉంటారు. మా మొగలంతా వంట చేయాలి, రేపు అందరూ అమ్మాయి ఉద్యోగం చేయాలి.
ఆనందన్న ఆనందన్న అన్ని బాగా మంచిగా చేస్తారు.
ఇంకా నేను తప్పేం లేదమ్మా, ఆమె ఫోన్ చేస్తుంది మేడం. ఓకే, కాకపోతే చేసినప్పుడు చూపించుకొని చేయాలి.
నా నెంబర్ కూడా యాడ్ చేయండి.
ఆమె ఫోన్ చేసినప్పుడు ఆమె నెంబర్ సేవ్ చేసుకోండి మీరు. ఎవరు ఇప్పుడు రాకపోతే మళ్ళీ ఫోన్ చేసి చెప్పండి. అంటే మనకి రిప్రజెంటేటివ్ అంతే,
జరగమా.
ఉండాలి ఉండాలి.
ఇలా జస్ట్ మనం కోఆర్డినేషన్ కోసం అంతే.
Nine nine three four double six nine three four double
బరోబర్.
పంపించేస్తాను లొకేషన్ అవన్నీ పంపించేస్తాను, ఫోన్ చేస్తాను మీకు. ఓకేనా? ప్రజావాణికే పోతున్నాను నేను. క్లీన్లో రండి, నెంబర్ సేవ్ చేసుకో, ప్రాబ్లం ఉంటే చెప్పండి.
తిన్నా, తినేసి వెళ్దాం అనుకుంటున్నాను
ఇంకా ఇంకేమున్నాయమ్మా ఏమన్నా? ఇంకా అంత మంచిదేనా? ఇంకా అవన్నీ బాగానే ఉన్నాయా? ఇంకేమైనా ఉన్నాయా అన్న సమస్యలు? ఏం లేదు, ఇప్పుడే గుర్తు రావాలని ఏం లేదమ్మా. మీరు మళ్ళీ కూడా గుర్తు చేసుకుని పేపర్ మీద రాసి మళ్ళీ వస్తారు. ఎవరు వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు వస్తారు ఎవరైనా లెటర్ తీసుకుని ఇప్పుడే బయట రోడ్డు మీద నా ఇప్పుడు నా ఎవరు వస్తారు? నాతో రండి, ఎవరైనా వస్తేనే ఆఫీసర్ దగ్గర తీసుకుపోతా, అలా తీసుకొచ్చి రోజు నాతో మీరు అరే ఇప్పుడు నాతో రండి. ఇంకా అమ్మా, ఇంకా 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 ఇంకేమో క్లీనింగ్ ఇంకా ఇంకేమంటే మళ్ళీ కూడా వస్తున్నాం. మీరు కూడా ఏం చేయాలంటే అప్పుడప్పుడు ఫోన్ చేయాలి కాస్త. అప్పుడు మనకు సమస్య చూస్తారు.
మా ఫస్ట్ ఆనందం ఆనందం మిమ్మల్ని
ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళకి. ఇప్పుడు ఆయన ప- పని ఉందనుకో, ఆయన కూడా నువ్వే విలువలేదు, నీ వల్ల లేట్ అయిందని ఆయన అంటే వాళ్ళకి కష్టం. ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళకి. ఓకేనా? అందరికీ
thanks sir, thanks sir.
ఆ అప్లికేషన్స్ ఏం తీసుకోలే కదండి ఇప్పుడు ఏమి లేదు. అలా అంటే స్కీమ్లో ఏమైనా అప్లై చేసిందేమో. నాకు రిసిప్ట్ ఇవ్వండి, ఇప్పుడు పంపించండి నా దగ్గర, ఇప్పుడు మాట్లాడతా. ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నా, ఉన్నారా? ఉంటే నాకు ఈయనకి నాకు పంపించండి, నాకు వాట్సాప్లో పంపిస్తారు, అటే పోతున్నా మాట్లాడతాను. ఓకేనా?
Thanks అన్న.
ఆ వచ్చిన మీరు అప్లికేషన్ పెట్టుకోండి, అది ఇచ్చిన నేను చేయించిస్తాను. నేను దాని మీద కూడా ఒక కార్యక్రమం పెడతా, అప్పుడు మీరు టచ్లో ఉండండి. ఆ రోజు నేను పిలుస్తా, రండి మీరు కూడా చెప్పిస్తాను. సరే నమస్తే మేడం, నేను వెళ్ళిపోతాను ఒక ఐదు నిమిషాలు ఇస్తే. నాకు
ప్రభుత్వాన్ని ఏదో ఒకటి మనం ఉంటూనే ఉంటారు. సీనియర్ సిటిజన్ కార్డ్స్కి ఎట్లా మనం ఇస్తామా లేకపోతే సోషల్ వెల్ఫేర్ వాళ్ళు ఇస్తామా?
మీరు అప్లికేషన్ ఇవ్వండి.
ఆ.
అది ప్రాసెస్ చేసి మా సార్ అది కంప్లైంట్ కింద ట్రీట్ చేసుకుంటారా మీరు?
అంటే ఇండివిజువల్
పర్లే, ప్రజావాణిలో ఇచ్చినా నేను ఆన్లైన్ రిజిస్టర్
ఇప్పుడు ఈయన ఇప్పుడు రాంబ్రహ్మం నగర్ రా- ఆయనకి కంప్లైంట్ ఇవ్వడానికి రాదు కాబట్టి నేను తీసుకొచ్చిన Branch pruning
Tree cutting, branches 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 pruning, tree cutting. Yeah, మరి మాకు ట్రీ కటింగ్ అంటే భయం అవుతుంది.
ట్రీ కట్ చేయమని నేను చెప్పను.
అదే అదే
ప్రూనింగే. When I when I say tree cutting, it is only pruning, it is not tree cutting.
నాకు Just complaint కూడా ఒకసారి లొకేషన్ పంపి, లొకేషన్ దగ్గర మీరు అందుబాటులో ఉండండి సార్, మా టీంని పంపిస్తారు.
ఇప్పుడు ఇప్పుడు అంటే మళ్ళీ తర్వాత కంప్లైంట్ రాలే అనొద్దు, ఇది కంప్లైంట్ కింద ట్రీట్ చేస్తున్నావు కదా, ఎందుకంటే ఆయనకు వాళ్ళకి రానికి రాదు సార్.
ట్రీటింగ్ ఇంతమంది ముందు చెప్పినాక ట్రీట్ చేయండి.
ఒకటి ఈయన ఇప్పుడు నేను ఈయన వదిలేసిపోతా, నాకు పనులు ఉన్నాయి. వీళ్ళది లొకేషన్ మీరు తీసుకొని పంపించండి ఒకటి. రెండు, ఆ, నరసింహారెడ్డి నగర్, మారుతి నగర్ సార్, మారుతి నగర్ అసోసియేషన్ వాళ్ళది కూడా నిన్న నాకు ఇచ్చిన లిస్ట్, నాకు టైం లేదు, పెద్ద లిస్ట్ నేను తిరిగింది, చాలా కంప్లైంట్స్ సార్, డిఫరెంట్ కంప్లైంట్స్ ఉన్నాయి, దాంట్లో ట్రీ కటింగ్స్ ఉన్నాయి.
ఓకే
ఓకేనా? నీకు దాంట్లో రాజుకు తెలుసు, ఆ, అక్కడ జేఎల్ అంటాడు, తెలుస్తాడు, అక్కడ కాంటాక్ట్ ఉంది, అందరు కాంటాక్ట్ ఉన్నాయి.
ఓకే,
అది తీసుకొని చూపిస్తే అన్ని ట్రీ ప్రూనింగ్స్ చూపిస్తాడు. అవి రెండు ప్రూనింగ్స్ చేయించాను, వర్షాకాలం వస్తుంది కాబట్టి ఇవి రెండు, ఇది అది ఇది రాంబ్రహ్మం నగర్.
మీది ఏ కాలనీ సార్? మీది ఎక్కడ?
రాంబ్రహ్మం నగర్ అంటే మనకి ఓల్డ్ నేరేడ్మెట్ దగ్గర, ఓకేనా?
ఓకే,
లోపలికి ఉంటుంది కాలనీ. వాజ్పేయి నగర్ కూడా ఉంది, వాజ్పేయి నగర్ స్టాచ్యూ దగ్గర.
మీ నెంబర్లు ఇవ్వండి, నేను పంపించేస్తాను టీం.
ఆ, ఇప్పుడు ఇచ్చేసేయండి. ఆ? ఒకటి సార్, మూడు. సెకండ్ ఏమోస్ గారు సార్, మేడం ఒక్క నిమిషం మేడం. ఇప్పుడు ఇప్పుడు నేను మీకు ఫోన్ చేసింది వీళ్ళకి బస్తీ నుంచే అక్కడ చేస్తున్నారు. ఆ లోపల ఎక్కడ లైట్స్
ఫోటోస్ అర్జెంట్గా సిటిజన్స్ నెంబర్స్ మీకు ఇస్తా, వాళ్ళ నెంబర్
ఇంకా కూడా అది ఓల్డ్ నేరేడ్మెట్లో కూడా
ఫాలో అప్
ఏ లేదు, రెండు మూడు క్లయింట్లు ఇక్కడ చెప్పి నిన్న ఫోన్ చేసి, నిన్న రాత్రి ఫోన్ చేసిన ఎత్తలేదు. బేసికలీ నరసింహ ఎవరు అటెండ్ చేస్తలేదు ఫోన్, మీకే చేయాల్సి వస్తుంది. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఫోన్లు చేస్తూ ఉన్నారు, ఎత్తట్లేదు. వీళ్ళు వీళ్ళు ఎత్తకపోయేసరికి ఎన్నిసార్లు చేసినా ఎత్తట్లేదు అన్న అంటారు. ఇప్పుడు నేను మళ్ళీ నీకు చేయాల్సి వస్తుంది. But this is not a proper system కదా. ప్రాపర్ సిస్టమ్ ఏంటంటే వాళ్ళు చేయంగానే వాళ్ళు పబ్లిక్ రెస్పాన్స్ ఇస్తే నీకు నాకు ప్రెషర్ ఉండదు.
మరి ఎంట్రన్స్ కాడ పెడితే అయిపోతుంది కదా.
ఆప్కో ఇంక వీళ్ళకి కూడా కాలేదు.
वही है सर्किट के गोवर्धन सर्किल
రాంబ్రహ్మం నగర్ లాస్ట్లో
पोल डाले, पोल डाल नहीं करो, वायरिंग नहीं करो।
ఫోర్ వేసింది, వైరింగ్ వేయలేదు దానికి.
Double nine eight seven.
కొమ్మలు.
ఇక సార్ జ్యువెలరీ షాప్ పక్కన సందు, ఆ రైట్ సైడ్కి కుండల షాప్ పెడుతున్నారు. పెట్టుకోవాలంటే మాకు ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు వెనకకి పెట్టుకోవాలంటే ప్రతిసారి చెప్తారు. నాగరాజు కూడా పంపించారు సార్, ఉదయం పంపించి వాళ్ళని రోడ్డు రైట్ సైడ్ పెట్టుకోమనండి సార్, వెనకకి పెట్టుకోమనండి సార్.
కరెక్ట్ తిరిగి చెప్పాను.
మల్టిపుల్ టైం చెప్తుంది.
చెప్పినారు. చెప్పిన తర్వాత వాళ్ళు ఏమంటున్నారు అంటే, ఇద్దరు ముసలోళ్ళు ఏమైనా అంటే ఎవరిని చెప్తావు చెప్పుకోపో, ఎవరు చెప్తావు చెప్పుకో. ఆ పవన్ జిల్లా ఆయన వచ్చి ఏమంటాడు, ఏమైంది పెట్టుకున్న ముంగర పెట్టుకుంటే ఏమైందంటే, ఇటు గుమ్మానికి ఎదురుగా కట్టలు కుండలు ఉండకూడదు, అటుపక్క పెట్టుకో అంటే చెప్పబట్టి ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలు కావస్తుంది, ఇంకా లేదు. చెప్పి చెప్పి మాకు బేజారు వస్తుంది.
ఎన్ని రోజుల కాంచి ఉంటుంది?
అది మా ఇప్పుడు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోవచ్చు.
రెండు సంవత్సరాల నుంచి గుమ్మానికి ఎదురుగా అవన్నీ ఉన్నాయి కదా.
ఆ, మొన్న మొన్న పెట్టింది కుండలు, మొన్న ఉగాది పండుగ ఉండే.
ఇప్పుడు లేని డౌట్ ఇక్కడ ఎందుకు వచ్చింది?
అప్పుడు అప్పుడు లేకుండే, అంతకుముందు లేకుండే, అంతకుముందు లేకుండే.
ఉగాది నుంచి పెడుతున్నారు బ్రహ్మం.
మొన్న ఉగాది పండుగ నుంచి స్టార్ట్ చేసింది.
ఒక్కసారి ఎగ్జామ్ చేయండి, విజిట్ చేసి చూడండి.
అంతే, ఇంకా ఈ రోజుకైతే.